చెప్పు డాడీ, నీ బర్త్డేకి ఎక్కడికి వెళ్ళాలి?
పిల్లల్ని గారాబం చేస్తే లాస్ట్కి ఏం జరుగుతుందో ఈ వీడియో మొత్తం చూసి తెలుసుకోండి.
గోవా.
ఫస్ట్ ఏమో మమ్మీ నాకు పిజ్జా కావాలి, పిజ్జా చేయవా అన్నాడు.
గోవానా? గోవాలో ఏముంది? బీచ్.
సరే డాడీ, బయట నుంచి తెస్తే బాగుండదు, ఇంట్లోనే చేస్తా అని చెప్పేసి ఇంట్లో పిజ్జా చేశాను, తినేసిండు. ఆ తర్వాత మమ్మీ నాకు నూడిల్స్ కావాలి అన్నాడు, నూడిల్స్ కూడా చేశాము. ఆ తర్వాత సినిమాకి వెళ్దామన్నాడు, సినిమాకి తీసుకెళ్ళాము. మళ్ళీ వచ్చేసి మా ఫ్రెండు వరంగల్ జూ పార్కు చూసొచ్చిండంట, నేను కూడా చూస్తా పెద్ద పులిని అన్నాడు. సరే అని చెప్పేసి మేము లాస్ట్ వీక్ జూ పార్కుకి తీసుకెళ్ళాము, చూపించాము. హ్యాపీ అంటే హ్యాపీ అన్నాడు.
చెప్పు డాడీ, నీ బర్త్డేకి ఎక్కడికి వెళ్ళాలి? గోవా.
ఇప్పుడు మళ్ళీ మమ్మీ చిన్న కోరిక అన్నాడు.
గోవానా? గోవాలో ఏముంది?
ఏంటిదంటే వాడి బర్త్డే అంట గోవాలో చేయాలంట.
బీచ్. బీచ్ ఉందా? బీచ్లో కేక్ కట్ చేస్తావా?
గోవా లేకుంటే దుబాయ్లో చేయాలంట. పిల్లల్ని అతిగారాభం చెయ్యొద్దు అండ్ వాళ్ళు అడిగిందల్లా టకా టకా ఇవ్వద్దండి. ఇస్తే మాత్రం ఇగో మా పిల్లల్లాగా తయారవుతారు. మా పిల్లల ఆశలు ఆకాశాన్ని అంటేశాయి.
చెప్పు.